హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకు చూపించబోయే recipe mushroom masala gravy. Proteins and carbohydrates ఎక్కువగా ఉండే ఈ మష్రూమ్ని ఎలా వండాలో చూపిస్తానండి. ముందుగా మష్రూమ్ని శుభ్రం చేసి ముక్కలుగా చేసుకోవాలి. దీనికోసం మష్రూమ్ పై ఉండే నల్లని పొరను తీసివేసి ఇలా చేత్తోనే ముక్కలుగా చేసుకోవచ్చండి. మష్రూమ్ పై చాలా డస్ట్ ఉంటుందండి, దానికోసం ఇలా నల్లని పొరను తీసేసుకుని ముక్కలుగా చేసుకోవాలి. ఈ ముక్కలను ముందుగా ఒకసారి కడిగి మళ్ళీ ఇలా వేడి నీటిలో వేసుకుని 10 మినిట్స్ ఉంచిన తర్వాత శుభ్రంగా కడుక్కోవాలి. కొంతమంది అయితే మష్రూమ్స్కి గోధుమ పిండిని పట్టించి తర్వాత వేడి నీళ్ళు వేసి కడుగుతారు. అలా కూడా కడగొచ్చండి. ఇలా వేడి నీళ్ళతో కడిగినా నీట్గా శుభ్రంగా అయిపోతాయి. పైన పొరను తీసేసినా కానీ కింద కాడ భాగంలో సన్నపాటి ఇసుక ఉండిపోతుందండి. దానికోసం ఇలా వేడి నీళ్ళు వేసుకుని శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడిగిన వాటిని వాటర్ పిండేసి మరొక గిన్నెలో తీసేసుకుందాం. మష్రూమ్ క్వాంటిటీ ఇప్పుడు ఇంత ఉన్నా కానీ తర్వాత ఆయిల్లో వేసిన తర్వాత దగ్గరగా అయిపోతాయండి. ఇప్పుడు పొయ్యి మీద బాండీ పెట్టుకుని వేడైన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత ఈ మష్రూమ్ ముక్కలను ఆయిల్లో వేసి వేయించుకోవాలి. మష్రూమ్ వేయించేటప్పుడు మష్రూమ్ నుంచి వాటర్ చాలా ఎక్కువగా వస్తుందండి. ఆ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మష్రూమ్ను వేయించుకోవాలి. ఒక పక్క ఇలా మష్రూమ్ వేగుతుండగా మరొక పక్క ఒక బాండీ పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుని మసాలా కోసం అందులో ఒక ఇలాచి, చెక్క, 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, 2 టేబుల్ స్పూన్ జీలకర్ర, 4-5 లవంగాలు వేసి దోరగా వేయించుకోండి. మీరు ఇంకా మసాలా ఎక్కువ కావాలనుకుంటే మరికొన్ని గరం మసాలా దినుసుల్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో 2 టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా కోసి వేసి వేయించుకోండి. ఇలా ముందుగానే టమాటాలను కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే గ్రేవీకి మరింత టేస్ట్ వస్తుందండి. మరొక పక్క మష్రూమ్ ఉడుకుతూ ఉందండి. చూసారుగా ఎంత వాటర్ వచ్చిందో మష్రూమ్ నుంచి. ఎంత వాటర్ వచ్చింది కదా అని వంపేయకుండా చక్కగా ఈ నీళ్ళన్నీ ఇంకిపోయేంత వరకు మష్రూమ్ను ఉడికించుకోండి. మరొక పక్క మసాలా అంతా చక్కగా వేగుతుంది కదండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా జీడిపప్పు పలుకులు, కొద్దిగా బాదం పప్పు, కొంచెం కొత్తిమీర వేసి బాగా వేయించుకోండి. ఇలా వేయించుకున్న మసాలా మిశ్రమాన్ని కొద్దిగా చల్లారనిచ్చి అప్పుడు మిక్సీ చేసుకుందాం. మరొక పక్క మష్రూమ్ వేగుతుంది కదండి. ఇందులో ఇంకా నీళ్లు ఉన్నాయి. ఆ నీళ్ళు ఇంకిపోయేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇలా నీళ్ళు ఇంకిపోయేంత వరకు వేయించడం వలన ఇందులో ఉండే పోషకాల శాతం తగ్గదండి. నీళ్ళు ఇంకిపోయిన తర్వాత ఇలా ముక్కల్ని కలర్ మారేంత వరకు వేయించుకుని పక్కకు తీసి పెట్టుకోవాలి.
మరలా అదే బాండీలో మరి కొంచెం ఆయిల్ వేసుకుని 2 పెద్ద ఉల్లిపాయలను చిన్న చిన్న ముక్కలుగా కోసి అందులో వేసి వేయించుకోవాలి. అలా ఆనియన్స్ వేగుతుండగా 2 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకును వేసి మరింత వేయించుకోవాలి. ఇలా ఆనియన్స్ను దోరగా వేయించుకున్న తర్వాత అందులో కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, 2 టేబుల్ స్పూన్స్ కారం. మీరు స్పైసీనెస్ ఎక్కువ ఇష్టపడిన వాళ్ళైతే మరి కొంచెం కారాన్ని ఎక్కువగా వేసుకోండి. ఇలా అన్నీ వేసి మరి కొద్దిసేపు వేయించిన తర్వాత వేయించిన మష్రూమ్ ముక్కలను ఇందులో వేసి వేయించుకోవాలి. నాన్ వెజ్ తినని వాళ్ళకి ఇది చికెన్ వంటి కూరండి. ఇందులో వైటమిన్స్, ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్ చాలా హై లెవెల్లో ఉంటాయండి. బరువు తగ్గాలనుకునేవారు వారానికి ఒకసారైనా కనీసం తినండి. ఇలా కొద్దిగా వాటర్ని పోసుకుని కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఆల్రెడీ మష్రూమ్ బాగా ఉడికింది కదండి. ఆనియన్స్ ఉడకడానికి మాత్రమే కొద్దిగా వాటర్ పోసి ఆ వాటర్ ఇంకేంత వరకు ఉడకనివ్వండి. ఇలా ఉడికిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ముందుగా రుబ్బి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో గ్రేవీకి సరిపడా వాటర్ని పోసుకుని మరింత దగ్గరగా ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత ఇందులో కొత్తిమీర వేసుకుని గార్నిషింగ్ చేసుకోవాలి. అంతేనండి, గుమగుమలాడే మష్రూమ్ మసాలా కర్రీ తయారైపోయింది. ఈ కర్రీ రైస్, చపాతీ, బిర్యానీలో కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.